ఏది పడిందా? అదే రొయ్యలు పడిందా?
బాడు కొంచెం
ఇది బీచ్ ఒడ్డున చెరువులాగా ఇది అయ్యింది. పిల్లలు రొయ్యలు పడుతుంటే ఈ పెద్దవాళ్ళు ఏమో వచ్చి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు పడుతున్నారు అన్నమాట. వాళ్ళకి పంపించేశారు తోలేసి. ఇది కంచేరు దగ్గర బీచ్, ఇది కంచేరు బీచ్. ఇక పెద్దవాళ్ళు తీసుకున్నారు వాళ్ళ దగ్గర, వాళ్ళ ఆ పిల్లలకి పంపించేసి పడుతున్నారు వీళ్ళు. వీళ్ళు రొయ్యలు రొయ్యలు పడుతున్నారు. వాళ్ళ దగ్గర కొట్టేసి పంపించారు పాపం ఆ చిన్నపిల్లలకి. చిన్నపిల్లలు బాగానే పడుతున్నారు. వాళ్ళు ఒక ఒక బకెట్ అంతా రొయ్యలు సంపాదించేసి వీళ్ళు చూశారు, బాగా పడుతుంది అనేసి పంపించేశారు వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకొని. సరేనా? ఇక ఇప్పుడు వీళ్ళు పెద్దోళ్ళు పడుతున్నారు. ఇది పక్కనే బీచ్ పక్కనే ఇది వాటర్ ఫోల్టింగ్ ఎక్కువ అవుతే ఇది ఒక చెరువులాగా స్ప్రెడ్డింగ్ అవుతుంది అన్నమాట. వాటర్ చేరి ఇక్కడ ఉండిపోద్ది స్టోరేజ్ లాగా. అక్కడ రొయ్యలు అనేది ఇది అవుతుంటుంది. వీళ్ళు పడుతున్నారు అన్నమాట. ఇక చూడండి ఎలా లాగుతున్నారు. ఫోర్ ఫోర్ పీపుల్స్. కాలువలాగా ఉంది అది అంత కాలువలాగా. నైట్ పూట ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది కదా ఆ టైంన అది అలాగా స్టోరేజ్ అయిపోయి ఉండిపోతుంది. చూడండి ఎక్స్పర్ట్లు చూడండి, అది చిన్నపిల్లలు వాళ్ళు వాళ్ళకి పంపించేసారు. అలాగా బీచ్ పక్కనే అలాగా చిన్నపిల్లలు వాళ్ళే ఆ నలుగురు ఐదుగురు అన్నారు పట్టారు. వీళ్ళు పట్ ఈ పెద్దవాళ్ళు తీసుకున్నారు వాళ్ళ దగ్గర.
చూడండి వీళ్ళు పట్టింది, వీళ్ళు పట్టారు. ఒక ఇసుక తీసి కప్పెడుతున్నారు అన్నమాట. పట్టిందంతా ఫస్ట్లో ఉంటుంది, ఇసుక తీసి కప్పెడతారు. ఇక వీళ్ళు చూడండి ఏరుతున్నారు, అవంతా రొయ్యలే ఏరుతున్నారు కదా, అవంతా రొయ్యలే. ఫ్రాన్స్ అగో ఆ చేతితో పట్టుకున్నదంతా ఫ్రాన్సే అన్నమాట. ఆ చిన్నపిల్లల దగ్గర తీసుకొని వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇచ్చేస్తున్నారు, పడుతున్నారు అంతా. అగో గొయ్యి తీశారు కదా, కప్పెడుతున్నారు అన్నమాట. ఇసుక తీశారు, ఫస్ట్లో పెట్టాను నేను అది, చూడండి సరేనా. కప్పెట్టేశారు, ఇసుక తీసి కప్పెట్టేశారు అన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేశారు.
కింద నెట్టేసి పైకి నాగే. ఫోన్ చేయి. తొంభై నాలుగు చూడు ఆడి వాళ్ళు ఫోటో.